గడిచినటువంటి పది రోజులుగా విజయవాడని ముంచెత్తినటువంటి వరద ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలు పడుతున్నటువంటి ఇబ్బందులు అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి అత్తనాదాలు ఇవన్నీ గడిచినటువంటి పది రోజులుగా మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మొన్న వచ్చినటువంటి వరద తర్వాత అనేక ప్రాంతాల్లో పడుతున్నటువంటి వర్షాలు దానికి దానివల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ చూసిన తర్వాత అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది విజయవాడలో వచ్చినటువంటి వరదకు సంబంధించి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు చాలా బాధాకరం దీన్ని తీవ్రంగా ప్రజలు వారు పడినటువంటి కష్టాన్ని పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రపంచం ముందు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో అసలు ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనేటువంటి దానికి ఇదంతా కూడా ఒక ఉదాహరణ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వాస్తవానికి సహజంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వానికి ముందుగానే ఉన్నటువంటి సమాచారం ఆ సమాచారం ద్వారా ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి కానీ ఇది ప్రకృతి సృష్టించినటువంటి వైపరీత్యం కాదు ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యంగా వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ భావిస్తూ ఉన్నారు అందుకనే మొన్న గౌరవ మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది ఇది ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యం ప్రభుత్వానికి ముందే తెలిసి స్పందించాల్సినటువంటి తీరులో స్పందించకుండా ప్రజల్ని గాలి వదిలేసి ఈరోజు నలభై ఐదు మంది ప్రాణాలను బలిగొలినటువంటి ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది వారు చెప్పినటువంటి కొన్ని విషయాలు ఎందుకంటే గడిచినటువంటి పది రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాత్రి అనకా పగలనక మధ్యాహ్నం అనకా సంబంధం లేకుండా అనేక పత్రికా సమావేశాలు పెడతా ఉన్నారు ఏ ఒక్క సందర్భంలో కూడా వారు మాకు ముందే తెలిసినా మేము దీన్ని సరైనటువంటి రీతిలో ఎందుకు మీరు స్పందించలేదంటే దానికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు ఎందుకంటే ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడు ఆయన పబ్లిసిటీకి దీన్ని వాడుకోవాలనేటువంటి ప్రయత్నమే ఆయనలో ఎక్కువగా కనబడతా తప్ప ప్రజలకు ఏదన్నా కష్టం వస్తే ఆ కష్టం నుంచి వారిని ఎలాగా గట్టెక్కించాలనేటువంటి కనీస ఆలోచన చేసేటువంటి స్థితిలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు రోజుకు రోజులు రోజులు గడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో రోజుకు ఒక కొత్త విషయం బయటపడతా ఉంది జరిగినటువంటి ఈ వైపరీత్యం దీనికి గల కారణాలు దీంట్లో ప్రభుత్వం ఏ రకంగా స్పందించింది ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది ప్రజల మీద ప్రజల తాలూకా బాగోగుల గురించి కనీసం ఆలోచన చేయకుండా ఎలాగా చేసింది అనేటువంటిది రోజు రోజుకి రోజుకు కొత్త విషయాలు బయటపడతా ఉన్నాయి సహజంగా మేజర్ లాస్ ఈ ఇన్సిడెంట్లో బుడమేరు సంబంధించినటువంటి ఛానళ్ళు వచ్చి కృష్ణానదిలో కలిసేటువంటి సందర్భంలో దాని కెపాసిటీ పదిహేను వేలు క్యూసెక్లు పదిహేను వేల నుంచి ఇరవై వేలు దీని నుంచి వరద వస్తుంది ఇన్ఫ్లో పైనుంచి వస్తూ ఉంది దీనివల్ల ముంపు గురయ్యేటువంటి ప్రాంతాలన్నిటి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ దానికి సంబంధించినటువంటి డిఈ ఆయన పేరు మాధవ్ నాయక్ ఆయన మేము ఇరవై గంటల ముందుగానే ప్రభుత్వానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్కి స్థానికంగా మా రెవెన్యూ సిబ్బందికి అందరికీ కూడా మేము తెలియపరచాం అనేటువంటి మాట డిఈ గారు చెప్తా ఉన్నారు